అందరికీ హాయ్ అండి. ఈ వీడియో చేయడం గల మెయిన్ ఉద్దేశం ఏంటంటే, చాలామంది కస్టమర్స్ మనకు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి, సార్ మన మిషన్స్కి, మన RRR embroidery మిషన్స్కి వీటి మీద మనం మగ్గం వర్క్ చేసుకోవచ్చా, మగ్గం వర్క్ సంబంధించిన డివైజులు మన మిషన్స్కి యాడ్ చేసుకుంటే మన మిషన్ సపోర్ట్ చేస్తుందా, పనిచేస్తుందా, వర్క్ చేస్తుందా అని చెప్పేసి చాలామంది కస్టమర్స్ మనం అడగడం జరిగిందండి. దానికి సమాధానం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మన దగ్గర అయితే ప్రజెంట్ ఒక double beat carding beads device, sorry beads device అయితే మన దగ్గర ఉందండి. అది మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి బీట్స్ డివైస్. ఇది మామూలుగా ఇందులో టైప్స్ ఉంటాయి. సింగిల్ బీట్ ఉంటుంది, డబుల్ బీట్ ఉంటుంది, ట్రిపుల్ బీట్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఇది వచ్చేసి డబుల్ బీట్ డివైస్ అండి. ఈ డబుల్ బీట్ డివైస్ ని మన RRR లో ఉన్నటువంటి ఆల్ మోడల్స్ పైన మనకి ఈ డివైస్ అనేది వర్క్ చేస్తుంది, పనిచేస్తుంది. ఇప్పుడు ఈ డివైస్ ఉంది కదండి, ఇప్పుడు చూడండి మన దగ్గర ఆల్రెడీ RRR లో లేటెస్ట్ 6G version ఉంది. సి బాడీ మోడల్ కి మనం ఈ డివైస్ ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్లాసిక్ మోడల్ ఉంది, మీకు అందరికీ తెలుసు కదా, క్లాసిక్ మోడల్ ఉంది. ఈ క్లాసిక్ మోడల్ కూడా మన ఈ బీట్స్ డివైస్ ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లేటెస్ట్ ఫ్యూచర్ మోడల్ ఉంది. ఫ్యూచర్ మోడల్ కి మన ఈ బీట్స్ డివైస్ ని యాడ్ చేసుకోవచ్చు. ఇదంటే డబుల్ బీట్, అంటే సింగిల్ బీట్ ఉంది, సింగిల్ బీట్ ని కూడా దానికి యాడ్ చేసుకోవచ్చు. డబుల్ బీట్ ఉంది, త్రీ బీట్ ఉంది. ఏ బీట్స్ అయినా సరే, ఏ టైప్ ఆఫ్ డివైస్ అయినా సరే, మన దగ్గర ఉన్న all type of RRR embroidery model కి మనం ఈ బీట్స్ డివైస్ ని యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ మీకు బటర్ఫ్లై మోడల్ ఉంది, బటర్ఫ్లై మోడల్ కూడా మనం ఈ డివైస్ ని యాడ్ చేసుకోవచ్చు, రన్ చేస్తా సపోర్ట్ చేస్తుంది. డబుల్ హెడ్ కూడా ఉంది మన RRR Guntur office లో. చూడండి, ఇది వచ్చేసి డబుల్ హెడ్ మోడల్. ఈ దీనికి కూడా మనం ఈ డివైస్ ని యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఈ ఏదో ఒక హెడ్ కి, డబుల్ హెడ్ కాబట్టి ఏదైనా ఒక హెడ్ కి మనం ఈ బీట్స్ డివైస్ ని యాడ్ చేసుకొని రన్ చేసుకోవచ్చు. Not only beads device అండి, సీక్వెన్స్ డివైస్ యాడ్ చేసుకోవచ్చు, కార్డింగ్ డివైస్ యాడ్ చేసుకోవచ్చు. ఆల్ టైప్ ఆఫ్ మగ్గం వర్క్ సంబంధించిన డివైస్ అన్నిటిని కూడా మన మోడల్స్ కి యాడ్ చేసుకొని రన్ చేసుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళకి చూపించడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్రజెంట్ మన దగ్గర ఓన్లీ డివైస్ ఒకటే ఉంది. టెక్నీషియన్ వచ్చిన తర్వాత ఈ ఏదైనా ఒక మోడల్ కి నేను దీన్ని సెట్ చేపించి, ఫిట్ చేపించి, దీని మీద ఒక డిజైన్ రన్ చేసి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. మన గుంటూరు బ్రాంచ్ లో మన RRR company నుంచి ఏమైనా ఆఫర్స్ ఉన్నా సరే, లేటెస్ట్ గా ఇంకేమన్నా ఇంపార్టెంట్ న్యూస్ వచ్చినా సరే మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you friends.